Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 133వ భాగం. ఈవినింగ్ ఫ్రీగా ఉంటాను అన్నాడంటే అర్థమేంటి? అంటే నన్ను పొద్దున్నే కాల్ చేయమంటున్నాడా అనుకుంటున్న సవిత, అయినా నాకెందుకులే, అతనికి చేయకపోతే నాకేమైనా పొద్దు గడవదా ఏంటి, ఏదో 2 రోజులు కంటిన్యూగా చేశాడు కదా అని, అంతే తప్ప ప్రత్యేకంగా అతని కోసం నేను చేయలేదు అని తనకి తనే అనుకుని ఫోన్ ఆఫ్ చేసి పడుకుంది. మరీ అంత పర్టికులర్గా చెప్పాడంటే నాతో మాట్లాడడానికే అయ్యుంటుంది, పోనీ పొద్దున్నే చేస్తే అని సుధీర్ చెప్పిన దాని గురించే ఆలోచిస్తుంటే, నో సవి, అలా చేయకూడదు, నువ్వలా చేస్తే నువ్వు చాలా చీప్ అయిపోతావు అని తనలో తనే తనకి గట్టిగా నచ్చజెప్పుకొని కళ్ళు మూసుకుని పడుకుంది సవిత. ఇంటికొచ్చిన అప్పటి నుండి గౌతమికి సాకేత్కితో మాటలే కరువయ్యాయి. ముఖ్యంగా నన్ను ప్రేమిస్తున్నావా అంటూ సూటిగా అతను అడిగిన మాట గుండెల్లో గుబులును రేపితే అతనేమనుకుంటాడోనని భయపడి లేదని చెప్పేసింది. కాని మనసులో అతని మీద ఉన్న ఇష్టం ఒక్కోసారి తెలియకుండానే బయటకొస్తుంటే అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక దూరంగానే ఉండిపోయింది గౌతమి. హలో సాకేత్. హా అన్నయ్య అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు సాకేత్. ఫైల్ మొత్తం చెక్ చేశాను, ఎవ్రీథింగ్ is okay. తొందరలో నీకు అమౌంట్ అరేంజ్ చేస్తాను. ఈలోగా ఆఫీస్ కోసం ఏదైనా మంచి లొకాలిటీలో కమర్షియల్ స్పేస్కి సరిపోయేలా రూమ్ రెడీ చేసుకో అనడంతో, అలాగే అన్నయ్య, అందరికీ కూడా చెప్పు, అమ్మకు చెప్తే మంచి రోజు కూడా చూస్తుంది. వీలైనంత తొందరలో కంపెనీ స్టార్ట్ చేయండి, ఎందుకంటే కొన్ని విషయాల్లో లేట్ చేయడం అంత మంచిది కాదు అన్నాడు సంజయ్. ఓకే అన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను, డబ్బు గురించి కంగారు పడకు, ఆ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంజయ్. పొద్దున్నే నిద్రలేచిన సవిత టైం చూసుకుంటూ, ఇప్పుడు అమెరికాలో ఈవినింగ్ అయ్యుంటుంది, సుధీర్ ఫ్రీగా ఉంటానన్నాడు, అంటే కాల్ చేయనా అనుకున్నా వెంటనే వద్దులే, మరీ నన్ను చీప్గా చూస్తున్నట్టుంటున్నాడు, నేనెందుకు కాల్ చేయాలి అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంటే ఫోన్ మోగడంతో మెరిసే కళ్ళతో అటువైపు చూడగానే సుధీర్ నెంబర్ కనిపించింది సవితకి. సంతోషంగా ఫోన్ తీసుకుని ఆన్ చేయబోయేది కాస్త రాత్రి కాల్ చేసినప్పుడు అంటీ ముట్టనట్టు మాట్లాడిన అతని తీరుకి ఫోన్ పక్కన పెట్టేసి వెళ్ళబోతుంటే ఎంతకీ ఫోన్ ఆగకపోవడంతో ఆఖరి క్షణంలో లిఫ్ట్ చేసి హలో అంది.
ఏంటి నా మీద కోపమా అని అడిగాడు సుధీర్. మీ మీద కోపడ్డానికి నేనెవర్ని? ఏదో మా వదినికి అన్నయ్యని సరదాగా మాట్లాడుతున్నాను. మీరు కూడా ఏదో మీ చెల్లెలికి కాబోయే మరదలేనని సరదాగా మాట్లాడడానికి ఓ 4 సార్లు కాల్ చేశారు. అంత మాత్రానికే నేను మీ మీద ఎలా కోపం పెంచుకుంటాను అంటే నీ మాటలే చెప్తున్నాయిలే నా మీద ఏ రేంజ్లో కోపంగా ఉన్నావో. నిజంగానే మార్నింగ్ బిజీగా ఉన్నాను, అందుకే కాల్ చేయలేకపోయా. బట్ నువ్వు వెయిట్ చేస్తుంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు చేస్తావేమోనని వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని కూర్చుంటే ఇంతకెంతకీ నీ ఫోన్ రాలేదు, అందుకే నేను చేశాను అని సుధీర్ అనగానే సంతోషంగా నా కోసం ఎదురు చూసారా మీరు అని అడిగింది. మరి నా కొత్త ఫ్రెండ్ నా మీద అలిగితే నాకు కూడా ఏదోలా ఉంటుంది కదా అని సుధీర్ నవ్వుతూ చెప్తుంటే, అంటే మీరు ఈ మధ్య కంటిన్యూగా చేస్తున్నారుగా, అందుకే చేయకపోతే చేశాను, కానీ మీరు బిజీగా ఉంటారని నాకు తెలీదు అని చెప్పింది Savitha. It's okay, leave it. ఎందుకు ఈరోజు అంత బిజీగా ఉన్నారు? కొత్త ప్రాజెక్ట్ ఒకటి ఓకే చేస్తున్నా, ఆ పనిలో తీరిక దొరకలేదు. అలాగా, తొందరలోనే వదిన ఆఫీస్ కూడా ఇనాగురేషన్. హా, మీరొస్తున్నారా అని ఎగ్జైట్మెంట్తో అడిగితే, యాక్చువల్గా డాడీ వాళ్ళంతా వెళ్దామన్నారు, బట్ ఎందుకో సరయు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. తనేదో సరదాగా టైంపాస్కి స్టార్ట్ చేస్తున్నానని ఇలాంటి ఫార్మాలిటీస్ వద్దని చెప్పింది. దానికి తోడు డాడీ కూడా ఎటు కొద్ది రోజుల్లో మీ అన్నయ్యకి మా చెల్లికి పెళ్లి జరుగుతుందిగా, డైరెక్ట్గా పెళ్లికి వద్దామని సైలెంట్ అయ్యామన్నాడు సుధీర్. పెళ్లి అనగానే అప్పటిదాకా నవ్వుతూ మాట్లాడుతున్న సవిత ముఖంలో రంగులు మారిపోయాయి. ఈ పెళ్లి నిజంగా జరుగుతుందా? వదిన పరిస్థితి ఏంటి? ఆ రాధికని చూస్తే అంత ఈజీగా వదిలేలా లేదు అనుకుంటుంటే ఎంతకీ మాట్లాడకపోవడంతో సవి సవి అని పిలిచాడు సుధీర్. హా చెప్పు సుధీర్, ఏంటి సడన్గా సైలెంట్ అయిపోయావు? నథింగ్, ఇంకాసేపట్లో మీకు రాత్రి అయిపోతుందేమో కదా. హా, బట్ నేను 10 o'clock వరకు మేల్కొనే ఉంటాను అంటుంటే, ఏంటి ఇలా చెప్తున్నాడు అంటే కాల్ చేయమని చెప్తున్నాడా అని తనలో తనే అనుకుంటుంది సవిత. వినపడుతుందా? హా, నేను 10 o'clock వరకు మేల్కొనే ఉంటాను. ఓకే సుధీర్, నాకు కాలేజ్ టైం అవుతుంది, తర్వాత కాల్ చేస్తాను అని మాట మారిస్తే, I'm always waiting for you call, bye, take care అని చెప్పి లైన్ కట్ చేశాడు సుధీర్. అతని మాటల్లో అర్థాన్ని వెతుక్కుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది సవిత.
ఇంటికొచ్చిన సంజయ్, హలో మేడం, మందుబాట్లెక్కడా అని రాధికని అడిగితే, ఎందుకు? ఎందుకేంటి, అంత డబ్బులు పెట్టి తెచ్చుకొని యూజ్ చేయాలిగా. ఏం అక్కర్లేదు. ఎందుకు? ఎందుకేంటి, నువ్వు తాగడం నాకిష్టం లేదు బావా అని కోపంగా చెప్పింది రాధిక. నాకు నీ ఇష్టంతో సంబంధం లేదు, ముందు వెళ్ళి బాటిల్ తీసుకురా అని అంతే సీరియస్గా చెప్పాడు సంజయ్ కూడా. బావా, నన్ను ఏడిపించింది చాలు, నీకిలాంటి అలవాట్లు లేవని నాకు తెలుసు. అరే, ఉందని చెప్తే నమ్మవేంటి? ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసినప్పుడు, అంతేగాని అదే పనిగా తాగే అలవాటు నీకు లేదు. నన్ను ఉడికించడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు, నేను నమ్మను అంటూ వెళ్ళిపోతుంటే, అంటే బాటిల్ ఇవ్వవా? ఇవ్వను. అన్నీ నీ అంతటి నువ్వు అనుకుంటే సరిపోదు రాధి, నాకంటూ కొన్ని ఇష్టాలుంటాయి, నేను కనుక్కోలేనా ఏంటి అన్నాడు సంజయ్. అయితే అదెక్కడుందో కనుక్కొని తాగు. తప్పకుండా. అయితే ఇప్పుడు కాదు, ఎందుకంటే ఇప్పుడు తాగే ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తాగుతా. ప్రస్తుతానికి వేడివేడిగా కాఫీ తీసుకురా అంటే ఈ నాటకాలకేం తక్కువ లేదు అని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది రాధిక. నాకు నిజంగానే అలవాటుందంటే ఈ పిచ్చిది ఎందుకు నమ్మట్లేదు అనుకుంటూ ఏదో ఫోన్ రావడంతో మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు సంజయ్. బావా, బావా ఎక్కడున్నావు అంటుంటే ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ 5 minutes అన్నట్టు సైగ చేసి తన ల్యాప్టాప్ ఓపెన్ చేస్తున్నాడు సంజయ్. మాట్లాడుతుంది ఎవరో పేషెంట్తోనని అర్థమై కాఫీ చల్లారిపోకుండా దానిపైన చిన్న ప్లేట్ పెట్టి బాల్కనీలో ఉన్న మొక్కలకి నీళ్లు పోయడానికి వెళ్ళింది రాధిక. పెద్ద కుండీలో గుబురుగా పెరిగి పైదాకా అల్లుకుపోయిన మనీ ప్లాంట్ మొక్కకి నీళ్లు పోసి అందులో ఉన్న వాడిపోయిన ఆకులన్నింటినీ ఒక్కొక్కటిగా పైకి తీస్తుంది. ఎప్పుడు దూరిందో కాని ఓ మాదిరిగా ఉన్న బుసలు కొట్టే పాము ఆ తీగల్లో కలిసిపోయి ఉండడంతో తీగను విడదీస్తున్న రాధికకి అది బుసలు కొడుతూ కనిపించగానే భయంతో గట్టిగా అరుస్తూ వెనక్కి జరిగే లోపే ఒక్కసారిగా తనకి ఎదురుగా ఉన్న రాధిక గుండెల మీద కాటేసింది ఆ నాగుపాము. భయంతో గట్టిగా అరిచేసింది రాధిక. ఆ అరుపుకి బ్లూటూత్లో మాట్లాడుతున్నవాడు కాస్త రాధిక అరిచిన అరుపుకి బ్లూటూత్ పక్కన పడేసి క్షణంలో పరుగున బాల్కనీలోకొచ్చాడు సంజయ్. అతి దగ్గరగా పాము కాటేయడం వల్ల ఉన్న చోటే పడిపోవడమే కాకుండా నోట్లో నుండి నొరగ కూడా వస్తుంటే కాళ్ళు చేతులు ఆడిస్తూ కష్టంగా ఊపిరి తీసుకుంటున్న రాధికని చూసి గుండాగినంత పనయింది సంజయ్కి.
బాల్కనీలో నుండి కిందకి జరుపుతున్న పాముని క్షణంలో పక్కనే ఉన్న మోపర్తో ఒక్కవేటు వేయడంతో అదక్కడికక్కడే చచ్చి పడిపోయింది. రాధీ అంటూ రాధికని ఒళ్ళోకి తీసుకుని పాము కాటు ఎక్కడ వేసిందో తీక్షణంగా చూసిన సంజయ్కి గుండెకి కాస్త పైభాగంలో నీలం రంగులో రెండు చుక్కలు కనిపించగానే రాధీ రాధీ అని పిలుస్తున్నా మూసుకుపోతున్న తన కళ్ళని చూసి ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేసి పరుగున బెడ్రూంలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోపెట్టాడు సంజయ్. పాము విషం ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని తెలుస్తుంటే క్షణం కూడా లేట్ చేయకుండా ఆమె బ్లౌజ్ని మరి కాస్త కిందకి లాగి కాటేసిన చోట రెండు చేతులతో గట్టిగా పట్టుకుని నోటి నుండి విషాన్ని లాగేస్తున్నాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, అనుకోకుండా పాము వల్ల జరిగిన ఈ సంఘటన వీళ్ళిద్దరి జీవితాన్ని ఎలా మలుపు తిరుపుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.